ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘిస్తూ నిబంధనల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించే వాహనదారులు ఇక నుంచి భారీ మూల్యం చెల్లించక తప్పదు. ఎందుకంటే ట్రాఫిక్ రూల్స్ను మరింత కట్టుదిట్టం చేసేందుకు మోటార్ వెహికల్స్ చట్టంలో కేంద్ర ప్రభుత్వం కీలక సవరణలు చేసింది. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. రోడ్డు భద్రతను పెంచే దిశగా కేంద్ర ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. మోటారు వాహనాల చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోని నిబంధనలను మరింత కఠినతరం చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. మోటారు వాహనాల నియమాల్లో కీలక మార్పులు చేస్తూ ట్రాఫిక్ ఉల్లంఘనలపై చాలాన్ జారీ, చెల్లింపు విధానాన్ని పూర్తి డిజిటల్గా మార్చే ప్రతిపాదన తీసుకొచ్చింది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ముసాయిదా నోటిఫికేషన్ విడుదల చేయగా ప్రజల అభ్యంతరాలు, సూచనలు స్వీకరించడానికి ముప్పై రోజుల గడువు ఇచ్చారు. ప్రజాభిప్రాయం తర్వాతే ఈ నిబంధనలకు తుది రూపం తెస్తారు. ప్రతిపాదిత నిబంధనలు అమల్లోకొస్తే రోడ్డు ప్రమాదాలు తగ్గుతాయని, నియమాల అమలు సమర్థవంతంగా జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. మోటార్ వాహనాల చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోని నిబంధనలు సవరిస్తూ కేంద్ర ప్రభుత్వం పలు ప్రతిపాదనలు చేసింది. దాని ప్రకారం మోటార్ వాహనాల చట్టం కింద ఒక వాహనంపై ఐదు అంతకంటే ఎక్కువ చలాన్లు జారీ అయితే డ్రైవింగ్ లైసెన్సును సంబంధిత అథారిటీ సస్పెండ్ చేయవచ్చు. ప్రస్తుతం తొంభై రోజుల్లోగా చలాన్ కట్టేందుకు గడువు ఉండగా ప్రతిపాదిత సవరణ ప్రకారం చలాన్ చెల్లింపు గడువును నలభై ఐదు రోజులకు తగ్గించారు. చెల్లించడం ఆలస్యం చేస్తే ఆ వాహనంపై రవాణా శాఖ ఎలాంటి లావాదేవీలను అనుమతించదు. దీనివల్ల వాహనాన్ని ఎవరికీ విక్రయించేందుకు అవకాశం ఉండదు. లైసెన్స్లో అడ్రస్, పేరు మార్పుతో పాటు రెన్యువల్ చేయడం కూడా కుదరదు. చలాన్ కట్టకపోతే వాహనాన్ని స్వాధీనం చేసుకునే అధికారం పోలీసులకుంటుంది. ప్రస్తుతం చలాన్లు అనేవి వాహన యజమాని పేరుతో జారీ అవుతున్నాయి. ఇకపై ఆ సమయంలో యజమాని వాహనం నడపలేదని నిరూపిస్తే డ్రైవింగ్ చేసిన వ్యక్తిని బాధ్యుడిని చేస్తారు. కేంద్ర రవాణా శాఖ ప్రతిపాదించిన ముసాయిదా నిబంధనలపై అభ్యంతరాలు, సూచనలను ఢిల్లీలో రహదారి రవాణా మంత్రిత్వ శాఖలోని అదనపు కార్యదర్శికి పంపవచ్చని కేంద్రం తెలిపింది. లేదంటే comments hyphen M O R T H at G O V dot ఐఎన్కు email కూడా చేయొచ్చని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. మరోవైపు రహదారులపై నిబంధనలు ఉల్లంఘించే వాహనదారులను కట్టడి చేసేందుకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించేందుకు రాష్ట్ర రవాణా శాఖ సిద్ధమవుతోంది. కొత్తగా నియామకమైన నూట పదమూడు మంది అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లతో రాష్ట్ర స్థాయిలో టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేయనుంది. వీరందరినీ క్షేత్రస్థాయి విధుల్లో వాహనాల తనిఖీలకు ఉపయోగించాలని రవాణా శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. అదే సమయంలో వాహన తనిఖీల కోసం ఆధునిక సాంకేతికతను వాడేందుకు ప్రాధాన్యం ఇవ్వాలని భావిస్తోంది. ఇందులో భాగంగా ఈ ఎన్ఫోర్స్మెంట్ పరికరాల వాడకానికి ప్రణాళికలను రూపొందించిన రవాణా శాఖ అనుమతి కోసం ప్రభుత్వానికి పంపించింది. ఇందుకోసం మొత్తంగా ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయల నిధులు కావాలని ప్రతిపాదించింది.
అటు కేంద్ర ప్రభుత్వం మోటారు వాహనాల చట్టంలో కఠిన సవరణలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం టాస్క్ ఫోర్స్ ఏర్పాటుతో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకునేందుకు సమాయత్తమవుతూ ఉండడంతో రాబోయే రోజుల్లో రహదారి భద్రత మెరుగుపడుతుందని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.